ప్రముఖ మలయాళ నటుడు షైన్ టామ్ చాకో కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వారు ప్రయాణిస్తున్న కారు తమిళనాడులోని ఘోర రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ దుర్ఘటనలో ఆయన తండ్రి సిపి చాకో ప్రాణాలు కోల్పోగా, టామ్ చాకోతో పాటు ఆయన తల్లి తీవ్ర గాయాలతో బయటపడ్డారు.
స్థానిక ప్రజలు ప్రమాదాన్ని గమనించి వెంటనే వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. వాహనంలో ఉన్న ఐదుగురిలో నటుడు షైన్ టామ్ చాకో తండ్రి సిపి చాకో తీవ్రంగా గాయపడ్డారు. అత్యవసర చికిత్స అందించినప్పటికీ ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. షైన్ టామ్ చాకో, ఆయన తల్లి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారి ఆరోగ్య పరిస్థితిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. ఈ ఘటనపై స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు చేపట్టారు. ఈ విషాదకర ఘటనపై మలయాళ చిత్ర పరిశ్రమ ప్రముఖులు, సహనటులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. షైన్ టామ్ చాకో కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన తల్లి షైన్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు.